హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్లకైతే మంత్రి సీతక్క గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క జీతాన్ని అయితే డబుల్ అయితే చేశారనమాట. అయితే ఎంత జీతం నుంచి ఎంతకు పెంచారు ఏంటి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇక విషయంలోకి వెళితే మనకు తెలంగాణ రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్లకు శుభవార్త చెప్పారు మంత్రి సీతక్క. తెలంగాణ రాష్ట్రంలో శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క అంగన్వాడీ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. మంత్రిగా నా తొలి సంతకంతో 3989 మినీ అంగన్వాడీ కేంద్రాలు ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ అయ్యాయని ఆమె చెప్పారు. ప్రస్తుతం 7,500 జీతం పొందుతున్న మినీ అంగన్వాడీ టీచర్కు ఇకపై 13,500 రూపాయలు వస్తాయి. ప్రతి కేంద్రానికి ఒకరి చొప్పున మొత్తం 3,989 హెల్పర్స్ నియమించుకోవచ్చని సీతక్క ఒక ట్విట్టర్లో పేర్కొనడం జరిగింది. సో మినీ అంగన్వాడీ టీచర్ యొక్క జీతం అయితే 7,500 నుంచి 13,500కు అయితే పెంచడం జరిగింది.